Hello friends, welcome to Jyothi Gudla channel. ఈరోజు చాలా స్పెషల్ రెసిపీ తీసుకొచ్చానండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా అసలు ఏం మాట్లాడకుండా తినేస్తారు, అంత స్పెషల్ రెసిపీ అన్నమాట. అదేంటో చూసేద్దాం రండి. పొయ్యి మీద మూకుడు పెట్టి దాంట్లో రెండు కప్పుల నీళ్లు పోసుకున్నాను. ఇంకా ఇక నూడిల్స్ చూస్తున్నారు కదా, అది ఇపి నూడిల్ ప్యాకెట్ ట్వెల్వ్ రూపీస్ది ఉంటుంది కదా, అది ఒకటే తీసుకున్నాను. సో దా ఒక ప్యాకెట్ తీసుకున్నాను కాబట్టి ఒక ప్యాకెట్ సరిపడా రెండు కప్పులు నీళ్ళు వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు, అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతన ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో వాటర్ అంతా తీసేసి నూడిల్స్ని సెపరేట్ చేసేద్దాము. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టేద్దాం ఇప్పుడు. సో ఈ ప్రాసెస్ అంతా ఈ ఫ్యాన్ కింద ఆరిపోయే లోపు నేను వీటికి ఇంకా ఏమేం కావాలో చూపిస్తాను, రండి ఏంటో చూసేద్దాం. సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక tomato and magic masala one packet and రెండు గుడ్లను తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి నూడిల్స్ చల్లారిపోయిందండి. సో ఇప్పుడు ఫస్ట్ గుడ్లు బీట్ చేసేసాను. ఓన్లీ గుడ్లు ఒక్కటి బీట్ చేసి దాంట్లో నూడిల్స్ ఉడికించుకున్న నూడిల్స్ ఉంది కదా, దాంట్లో కలిపేశాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి వేసేసుకుందాము. Magic masala, next one spoon of కారం. కంపల్సరీ కారం వేసుకోవాలండి, కొంచెం కారం కారంగా తగిలితే బాగుంటుంది. అందుకే పచ్చిమిర్చి ఒకటే వేసుకున్నాను నేను. అండ్ తగిన సాల్ట్, నూడిల్స్లో ఆల్రెడీ సాల్ట్ ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, సో ఇక్కడ చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఫైనలీ చాప్డ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసుకోండి. ఇందులో మీకు కొత్తిమీర కూడా నేను వేసానండి, ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను. సో కొత్తిమీర కూడా ఒక టూ స్పూన్స్ కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పొయ్యి మీద ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసి లో ఫ్లేమ్ కాదు, అలానే మీడియం ఫ్లేమ్ కాదు, లోకి మీడియంకి మధ్యన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేడెక్కగానే ఇది ఆమ్లెట్లా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆమ్లెట్ ఎలా వేస్తామో అలా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేయండి. ఇది జస్ట్ ఒక మనకి ఆమ్లెట్ కాలి ఎంతలా కాలుతుందో, ఎంత టైం పడుతుందో ఆమ్లెట్ కాలటానికి, ఇది కూడా అంతే టైం పడుతుంది, ఎక్కువ టైం తీసుకోదు, మనకి తెలిసిపోతుంది. ఒక్కసారి మీరు అట్ల కాడతో అలా ఎత్తారనుకోండి తెలిసిపోతుంది. సో కాలిన తర్వాత పక్కకి తిరిగేసేసుకోవటమే. వెనక వైపు కూడా బాగా కాలనిచ్చేద్దాం. చూసారు కదా కలర్ టెక్స్చర్ చూడటానికి ఎంత ఎమ్మీగా ఉందో. ఈ కలర్ కూడా పిల్లలు కూడా అబ్బా ఎంత బాగా వచ్చింది అసలు, ఆమ్లెట్ కా లానే కాలింది, ఇది సేమ్ అచ్చు ఆమ్లెట్ లానే ఉంది అని అన్నారు. సో రెండో పక్క కూడా కాలిన తర్వాతన ఇలా వస్తుంది. మీకు ఫస్ట్ మీకు చూపించాను కదా, ఫస్ట్ టైం కలర్ ఇది ఉంది కదా, ఈ పైన లేయరు క్రంచీ క్రంచీగా వస్తుందండి, చాలా బాగుంది. నూడిల్స్ అక్కడక్కడ క్రంచీ క్రంచీగా తగులుతుంటే ఇప్పుడు దీన్ని నేను ఏం చేశానంటే పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇంకా ఒకే ఆమ్లెట్లా వేసాను కదా, అంటే ఒక నూడిల్స్ ప్యాకెటే తీసుకున్నాను కదా, సో దీన్ని నేను సిక్స్ పీసెస్లా చేశాను. ఇది ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలానే ఈవినింగ్ మనకి స్నాక్స్ తినాలి అనుకుంటే చిన్న చిన్న ఆకలికి ఇది సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు మనం. చిన్న చిన్న ఆకలికి ఈ నూడిల్స్ ఆమ్లెట్ సరిపోతుంది, ఏమంటారు? అంతే కదా. సో ఇంక ఇలా చేస్తే పిల్లలు ఇంక ప్రతిసారి అడుగుతారు. ఆల్రెడీ ఇప్పుడు నాకే పిల్లలు ప్రతిసారి అమ్మ ఇదే కావాలి, ఇక నువ్వు నూడిల్స్ అసలు చెయ్యొద్దు, అసలు నూడిల్స్ చేయటమే నువ్వు మర్చిపో, ఇంకా నూడిల్స్లో చెయ్యాలి అనుకుంటే ఇలా ఆమ్లెట్లా వేసి ఇచ్చేసే, ఇదే చాలా బాగుంది, క్రంచీ క్రంచీగా ఉంది అని అన్నారు. ఇది ఉట్టుగా కూడా తినేయొచ్చు, టొమాటో కెచప్లో వేసుకొని కూడా తినొచ్చండి. టొమాటో కెచప్లో కూడా చాలా బాగుంది, ఎందుకంటే టొమాటో కెచప్ పుల్ల పుల్లగా ఉంటుంది కదా. సో దేని టేస్ట్ దాంది అన్నట్టున్నది ఇది. ఈవినింగ్కి the best snack అని చెప్పొచ్చు. మార్నింగ్ ఒకవేళ మీకు మనకు టైం సరిపోకపోతే. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్పెషల్ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇక వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. ఉంటాను ఫ్రెండ్స్.